నీ ఒళ్ళు, అది పాటిస్తే మనకు కలుగును సిరిమల్లు.
పరిశుభ్రత లేకుంటే పాడవు నీ ఒళ్ళు, అది పాటిస్తే మనకు కలుగును సిరిమల్లు.
మంచి నీటినంత మనం మలినంగా చేస్తుంటే
అట్లే ఉంచు, పాట అయిపోయే వరకు అట్లే ఉంచు.
అంటు వ్యాధులొచ్చి మనం ఆరోగ్యం పొందలేము.
పరిశుభ్రత లేకుంటే పాడవు నీ ఒళ్ళు, అది పాటిస్తే మనకు కలుగును సిరిమల్లు.
అది పాటిస్తే మనకు కలుగును సిరిమల్లు.
అది పాటిస్తే మనకు కలుగును సిరిమల్లు.
పొద్దున్నే మనమంతా మరుగుదొడ్లకెళ్ళినా ఆటపాటలతో మనం వీధుల్లో తిరిగినా,
ఆటపాటలతో మనం వీధుల్లో తిరిగిన, ఆటపాటలతో మనం వీధుల్లో తిరిగిన,
మట్టిలున్న మలినాలు మన వంటికి అంటుతాయి. అందుకొరకే కాళ్ళు చేతులు సబ్బుతోన గడగాలే.
పరిశుభ్రత లేకుంటే పాడవు నీ ఒళ్ళు, అది పాటిస్తే మనకు కలుగును సిరిమల్లు.
పరిశుభ్రత లేకుంటే పాడవు నీ ఒళ్ళు, అది పాటిస్తే మనకు కలుగును సిరిమల్లు.
పరిశుభ్రత లేకుంటే పాడవు నీ ఒళ్ళు, అది పాటిస్తే మనకు కలుగును సిరిమల్లు.
ఇంటి ముందు మన పిల్లలు మలమూత్రాలు చేస్తుంటే మన చుట్టూ పక్కల్లో ఈగలు దోమలు పెరిగే,
మన చుట్టూ పక్కల్లో ఈగలు దోమలు పెరిగి, మన చుట్టూ పక్కల్లో ఈగలు దోమలు పెరిగి,
శుభ్రమైన ఆహారం కలుషితమైపోతుంది. అందుకొరకే కాళ్ళు చేతులు సబ్బుతోన గడగాలే.
పరిశుభ్రత లేకుంటే పాడవు నీ ఒళ్ళు, అది పాటిస్తే మనకు కలుగును సిరిమల్లు.
ఈ అంటూ వ్యాధులతో ఎన్నాళ్ళని గడుపుతారు, కష్ట నష్టాలతోటి బాధలతో కుములుతారు.
కష్టానష్టాలతోటి బాధలతో కుములుతారు, కష్టానష్టాలతోటి బాధలతో కుములుతారు.
మన చుట్టూ పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకుంటే ఆరోగ్యం చెడిపోక హాయి ఉండు బ్రతుకంతా.
పరిశుభ్రత లేకుంటే పాడవు నీ ఒళ్ళు, అది పాటిస్తే మనకు కలుగును సిరిమల్లు.
అది పాటిస్తే మనకు కలుగును సిరిమల్లు. అది పాటిస్తే మనకు కలుగును సిరిమల్లు.
అది పాటిస్తే మనకు కలుగును సిరిమల్లు.
అందుకే ఎంత సంపాదించ.